what a brilliant uh, hard work all of you have done and i wish you very best to end one more time to all of you yeah. అంటే సుజీత్ నాకు తెలుసు సుజీత్ మైండ్ సెట్ ఎలా ఉండదు వెనక్కి వెళ్ళిపోయి తక్కువ తవ్వకు నాకు చిన్నప్పుడు అలాగే ఉండను నేను కూడా వెనక్కి వెళ్ళాను అలా ఉండే ఇలా ముందుకు వచ్చాను నేను కూడా తప్పించుకున్నాను అండి ఎవరు కనిపించుకోండి ఇంట్లో అలాగే షూటింగ్ అయితే ఇప్పటికీ కూడా చూశారు కదా నాకు ఆడియో ఫంక్షన్ రావాలంటే నిన్న చూశారు నాలో అయితే అపరిచితున్న నా మీద మీ మీద వస్తా ఉంటే చూశాను అంటే నేను చిరంజీవి గారి ముందు ఇలా పెట్టి ఇలా కూర్చున్నాను అంట వైట్ షర్ట్ వేసుకొని ఈ చూడండి అపరిచితుల్లో ఎలా తయారైపోని చెప్పి మళ్ళీ కత్తి పెట్టుకుని రెండు చూపిస్తాను నాకు నా టీంలో ఎవరు పెట్టారు అంటే మనలో ప్రతి ఒక్కళ్ళు ఒక లోపల అంటే మన మనకంటే పెద్దవాళ్ళని చూడగానే ఏమనిపిస్తే ఇలా ఇలా పెట్టి కాల్ కాలే ఇంకా ఆటోమేటిక్గా ఓని ఇప్పుడు అందుకని నాకు ఈ మైండ్ లావుట్ నాకు తెలుసు సుజీత్ లాంటి వాళ్ళు కానీ తమన్ లాంటి వీళ్ళకి దే డోంట్ వాంట్ ఎగ్జిబిట్ దే వాంట్ యూ టు ఎంజాయ్ దే వాంట్ యు ఎంజాయ్ దర్ క్రియేషన్ అండ్ వీ హ్యావ్ ఎంజాయ్డ్ అట్ సుజిత్ అండ్ తమన్ అండ్ జీ Raviki Chandran you have done a fabulous job, sir. What a fabulous job you have done. He's a, a cellulite poet here. So, Raval, sir. We're here to learn a lot, and uh, I think I took a lot of time. అలాగే ముఖ్యంగా జస్ట్ పాటింగ్మెంట్స్ మా అభిమానులందరికీ నేను సినిమా అంటే అంటే నేనేమనుకుంటానంటే సినిమా నేను ఎప్పుడు సినిమాల్లో ఒక హోల్సమ్ సినిమాలు చేయాలని ప్రయత్నం చేస్తాను నా ఒక్కసారి కెమెరామెన్కే నాకు గొడవ అయ్యేది ఖుషీలు కొన్ని డ్రెస్సులు ఇట్లా వేసుకోకూడదు ఇలా అంటే నేనేంటే నా సినిమాకి అందరూ చిన్నపిల్లలందరూ వస్తారు ఫ్యామిలీస్ వస్తారు ఇలా ఉండకూడదు నేను వైలెన్స్ ఎక్కువ పెద్ద సజెస్టివ్గా చెప్తాను వైలిన్స్ కానీ ట్వెంటీ టూ డికేట్స్ తర్వాత ఈ వైలెన్స్ చాలా మామూలుగా చిన్న చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేసే వయలిన్స్ అయిపోయింది ఇంత అలవాటు అయిపోయింది వైలెన్స్ చూడటం సో నాకు ఈ సినిమాకి సంబంధించి ఈ ఫ్యూచర్ వరల్డ్కి ఫ్యూచర్ ప్రీక్వెల్ కానీ సీక్వెల్ కానీ దీని మీద కూర్చుంటాం మీ సుజీత్ అండ్ తమన్ ముందు మేము ఎగురం కూర్చొని ఎందుకంటే ఇది ప్యూర్లీ తమన్స్ క్రియేషన్ సారీ సుజిత్ క్రియేషన్ అది తమన్ దాన్ని మ్యూజికల్గా తీసుకొచ్చాడు సో ఇవన్నీ కూర్చోబెట్టి భవిష్యత్తులో ఎలా చేయాలి దీన్ని ఏ విధంగా చేయాలి నాకున్న తక్కువ టైంని ఎక్కువగా ఎలా చేయగలగాలి ఇవన్నీ చూసుకొని అభిమానులందరికీ కూడా మీరు ఇలాంటి సినిమా కోరుకున్న నా నన్ను ఇలా చూడాలని మీలో కొంతమంది వచ్చి సినిమా తీస్తారు సుజీత్ అర్థమ్ సో మీ అందరి కోసం విల్ బి ఐ విల్ బి పార్ట్ ఆఫ్ దిస్ ఓజీ యూనివర్స్ అంటే మొన్న నా కొడుకు అడుగుతున్నాడు నా లైక్ దీన ఐ లైక్ హరీష్ ఉత్తమన్ క్యారెక్టర్ ఎలా బతుకుతాడంటారు అది సుజీత్కి వదిలేస్తే బతికిస్తే బతికిచ్చేసాడు అన్నీ లైక్ హిమ్ ఐ లైక్ హిజ్ పెర్ఫార్మెన్స్ అరే తను ఎందుకు చంపేశారని లేదురా సుజిత్కి అంటే లేదు ఆటరీ తగ్గిపోయింది లేదు దానికి కట్టు కడతలే పర్లేదు అంటే క్రియేషన్ ఇస్ సో బ్యూటిఫుల్ లేదు అంటే దాని ముందుకు అదే తీస్తాడురా అతను ఆ క్యారెక్టర్ అనుకుంటే సో ఇట్స్ ఆల్ పాసిబుల్ దట్స్ ద బ్యూటీ ఆఫ్ క్రియేషన్ సో నా అభిమానులు అందరికీ నా అభిమానులు చెప్పుకుంటూ నాకు చిన్నగా ఉంటుంది ఎందుకంటే సినిమా ఇస్ ఫర్ ఆల్ నాట్ జస్ట్ కన్ఫైన్ టు వన్ హీరో సంథింగ్ నేను అందరు హీరోలు సినిమాలు చూస్తాను నేను ఐ అప్రిషియేట్ ఈచ్ అండ్ ఎవ్రీ హీరోస్ హార్డ్ వర్క్ మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదంటే అరే మనం కలపదు మరి కలిపేది మన మన ఆర్ట్ ఫామ్ని దయచేసి అలా చేయకండి దాని ఏదో కొద్ది అంటే మీరు ఎప్పుడు నేనేం చూస్తానంటే ఒక పది మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం సో ఆర్ట్ షుడ్ యునైటస్ ఆర్ట్ షుడ్ స్ప్రెడ్ ఆర్ట్ షుడ్ నాట్ డివైడ్ అస్ ఆర్ట్ షుడ్ నాట్ స్ప్లిట్ అస్ దిస్ ఇస్ ద బ్యూటీ ఆఫ్ ద అందుకని ఇది కట్ అక్రాస్ ఆల్ ది కంట్రీస్ స్టేట్స్కి వెళ్ళి అండ్ మన డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు అది మీరు ఇది కదా కోరుకుంటుంది నేను ఇవ్వలేకపోయాను నాకు ఎప్పుడు బాధ ఉండేది బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను నేను చేస్తున్నాను పాలిటిక్స్ టఫ్ జాబ్ సినిమాల్లో విలన్స్ గొడవ పడేయటం అన్నీ ఈజీ మంచిగా ఉండే రియల్ లైఫ్ అలా ఉండదు తలగిరిపోవచ్చు కూడా సెకండ్ హాఫ్లో విలన్ తలగిరిపోయినట్టు బట్ ఐ వాజ్ విల్లింగ్ టు టేక్ దట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా రిస్క్ బికాస్ ఓన్లీ ఫర్ ద లవ్ ఫర్ మై నేషన్ నా పిచ్చి నాకు నా దేశం అందుకని అలాంటి నేను ఉండిపోయి నేను సినిమాని ఎక్కడో మైండ్లో వెనకాల పెట్టాను బ్యాక్ బోనర్లో పెట్టిన చూద్దాం చూద్దాం ఉంటే ఉంటుంది లేదు మన చేతిలో లేదని అలాంటి సినిమాని మళ్ళీ పాలిటిక్స్ను ఇలా కొడితే మేము మేము ఇలా కొడతామని చెప్పి నాకు చూపించారు వీళ్ళిద్దరు తమన్ కానీ సో అందుకని దాని అభిమానులు ఇంత రిసీవ్ చేసుకున్నందుకు ఈ మీ ప్రేమంతా నాకంటే కూడా వాళ్ళిద్దరికి చూపించండి ఎంటైర్ టీమ్కి చూపించండి అభిమానులంతా అదే కోరుకుంటున్నాను అండ్ అందరి హీరోల అభిమానులకు కూడా నేనేం కోరుకున్నానంటే లెట్ మీ టెల్ యూ నేను మనస్ఫూర్తి చెప్తున్నాను ఆల్వేస్ అ లవ్ హూమ్ యూ ఎడోర్ మీరు ఏ హీరో కానీ జూనియర్ ఇంటీయర్ గారి దగ్గర నుంచి కానీ అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ చిరంజీవి గారు కానీ ఎవరైనా సరే రామ్ చరణ్ గారు కానీ నాని గారు కావచ్చు ఎనీ హీరో ఎనీ లాంగ్వేజ్ హీరో మనస్ఫూర్తిగా ఐ ఎంజాయ్ దయ వర్క్ ఐ అప్రిషియేట్ దయ వర్క్ ఎందుకంటే నేను కళ నేను నాకు నా ఆర్ట్ ఫామ్ నేను ఆర్ట్ని ప్రేమించేవాడిని మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం అందుకని నాకు అలాంటి ఇప్పుడు థాట్స్ ఉన్నాయి అందుకని అందరి హీరోల అభిమానులకి యుస్ మై ఇస్ ఇన్క్లూడింగ్ నా అభిమానులు సార్ స్టాప్ డూయింగ్ దిస్ ఫ్యాన్ వాట్స్ స్టాప్ డూయింగ్ దిస్ ఫ్యాన్ వాట్స్ అని మీకు ఎందుకు చెప్తాను ఎంత కష్టపడి పనిచేస్తామో మీకు మేం తెలుసు మీకు ఎన్ని రాత్రులు ఇళ్ళల్లో ఎన్ని తిట్లు తింటాం ఎవరికి తెలుసు పిల్లలను కూడా చూడరు ఎంతమంది ఎంతమంది సుజీత్ హీ కుడ్ నాట్ సీ హిస్ వైఫ్ అండ్ కేట్ ఫర్ ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ ఇంటికి కూడా వెళ్ళ కొంతమంది అవసరం కోసం చేస్తాం ఈ ఫ్యాన్ వార్డ్స్లో దయచేసి సినిమాని చంపాయి షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి ఆరు రోజులు ఇదివరకు వంద రోజులు నూట యాభై రోజులు చూసుకుంటే ఫంక్షన్స్ చేసేవాళ్ళని ఇలాంటి ఇప్పుడు ఆరు రోజులకి అయిపోయింది సో దయచేసి ఫ్యాన్ వార్డ్స్ దయచేసి ఆపేసేయండి లెట్ ఇస్ అప్రిషియేట్ ఈ చదా ఇంతేగాని ఇలా చూడకూడదు అలా ఉండకూడదు మీరు తిట్టుకుంటా ఉంటే సొసైటీలో అగ్లినెస్ పెరిగిపోతూ ఉంది ఇట్ ఈస్ ఎవరికి మంచిది కాదు ఇది ఎవరికి మంచిది కాదు ఇది నా రిక్ నా రిక్వెస్ట్ ఇవ్వాలి మీరు ఎంత మారుతారో లేదని మీ విఘ్నతకు వదిలేస్తాను కానీ ఎప్పుడు నేను నా పరిధిలో నేను చేయగలిగే నేను చేస్తాను అందరి హీరోల అభిమానులు నేను గౌరవిస్తాను అందరి హీరోల అభిమానులని ప్రేక్షకులను చాలా గౌరవిస్తాను మంచి సినిమాలను ఆహ్వానిద్దాం ఆనందిద్దాం ఇఫ్ ఇట్ ఇన్స్పైర్స్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ इफ यू डोट लू डोट हू इट एगे हाँ की सोशल मीडिया यूट्यूब झानेल को ना रिक्स्ट रिजे लपे स्टार्ट इप्डे स्टार्ट ओ फोन दूसरे स्टार्ट लेना असल बहुत ले रूम नार गल चूडी फस्ट यू टेलवेद यू लाइक इप अंदर एनमा चूडमे अंदर रिव्यूर्सला तैयार पय कलचर ఎక్కడో చోట పోవాలి తి తప్పు పెరుగుటు విరుగుట్టు కోరిక అంటారు కదా ఈ కల్చర్ ఎక్కడో పోకపోతే ఏమైపోతుందంటే ఇన్ని కోట్ల మీద పెడతాం నేనే హరిహర్ వివరి మళ్ళీ ఎంత ఇబ్బంది పడో నాకు తెలుసు అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ చూస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్తాం ఒక నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి ఎక్కడి నుంచి కడతాం దానికి నేను పెట్టిన సంతకాలు కాటం కడతానే కడతాను దాని డబ్బులు ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము అన్ని బయటికి వెలుగులు జిలుగులు ఉంటాయి కానీ మా గుండె ఎంత ఉంటుందో మేము ఎవరికి తెలియదు అది ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం చుట్ట పైరసీ చేసేయటం మా కష్టాలు ఎవరికి తెలియదు అది అందుకని సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు దయచేసి సినిమాని కానీ మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త కష్టపడి ప్రతి ఒక్కరిది ఇష్టం లేకపోతే చేయండి అంతేకాని సినిమాని కక్ష గట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత ఆకలి సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి ఫినాన్షియల్స్ రారు అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు అది హరిహర్ విరమలు కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు ఎప్పుడు బయటికి రాలో బయటకు వచ్చాను నేను దేనికంటే నాకు సినిమాను వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు ఇబ్బందులు పడుతున్నాం దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా అలాంటి నాకు ఈ ఓజీ సినిమా నాకు బలాన్ని ఇచ్చింది నాకు అంటే ఇంకా ఇంత ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా విజయం సాధించగలం అది నాకు యూ అండ్ జాహి సుమా గారు మీరు లేకపోతే ఈ ఫంక్షన్కి అందమే లేదు ఆనందమే లేదు థ్యాంక్ యూ సో మచ్ పవన్ కళ్యాణ్ గారు మీరంటే మా అందరికీ అంత రెస్పెక్ట్ ఎందుకో తెలుసా బికాజ్ లైట్మెన్ల దగ్గర నుంచి డైరెక్టర్ వరకు మీరు ప్రతి ఒక్క టెక్నీషియన్ని ఆర్టిస్ట్ని అంత రెస్పెక్ట్ చేస్తారు కాబట్టి ఆ గౌరవాన్ని ఇస్తారు కాబట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వన్స్ అగైన్ హార్డీ కంగ్రాచులేషన్స్ ఫార్ ది ఫైర్ స్టామ్ బ్లాక్ బాస్టర్ బ్లాడీ సూపర్ హిట్ ఆఫ్ ఓజీ కంగ్రాచులేషన్స్ సుజిత్ గారు మీ షీల్డ్ ఇంటికి వచ్చేస్తుంది అలాగే ఐ థింక్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు షీల్డ్ once again congratulations to everybody thank you so much and let's watch og once again in theaters and enjoy please thank you good night